ఏదైతే సోలార్ రూఫ్ టాప్ సూర్యకర్ ఈ కార్యక్రమం కింద ఒక ముప్పై లక్షల కుటుంబాలకి కరెంట్ ఇవ్వాలనుకుంటున్నాం దాన్ని కూడా క్లియరెన్స్ ఇవ్వని చెప్పి ఇది డిమాండ్ ప్రోగ్రామ్ కాబట్టి మీరు ఎంత చేసినాంత ఇస్తామని చెప్పి చెప్పారు దాని ప్రకారం మ్యాగ్జిన్ వెళ్తున్నాం ఇది కూడా క్లియర్ చేయడం జరిగింది అందుకే కాన్స్టిట్యు మినిమం పదివేలు రూఫ్ టాప్ సూర్య గారి కింద ముందుకు పోతున్నాం ఇది కూడా వార్ ఫోర్టింగ్ లో ఎస్పెషలీ వీకర్ సెక్షన్స్ కి ఎస్సీ ఎస్టీ ఫ్రీగా ఇస్తాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చేదే కాకుండా బీసీలు అదనంగా ఒక ఇరవై వేల రూపాయలు అదనంగా ఇస్తాం దీన్ని పెద్ద ఎత్తున టేకప్ చేస్తాం ఇంకొక పక్కన సబ్ స్టేషన్ ఫీడ్ లెవెల్లో కుసుమ్ కింద రెండు వేల మెగావాట్లు ఉత్పత్తి చేయడానికి అనుమతించారు అది కూడా శాంక్షన్ చేశారు దాన్ని కూడా తీసుకొని ముందుకు పోతాం దీంతో ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారవుతుంది రాయలసీమలో అడ్వాంటేజ్ ఉంది ఒక పక్క సోలార్ ఎనర్జీ ఇంకొక పక్కన ఏదైతే విండ్ ఎనర్జీ మూడోది పంప్డ్ ఎనర్జీ ఈ మూడు కలిపి బ్యాటరీ కూడా పెట్టుకోగలిగితే ట్వంటీ ఫోర్ ఇంట్ సెవెన్ పవర్ వచ్చే పరిస్థితి వస్తుంది ఏదైతే ఈ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేశారు ఈరోజు కాస్ట్ తగ్గించే దిశగా వినియోగదారుడికి బెనిఫిట్ అయ్యే విధంగా అదే మరి అల్టిమేట్ ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ హబ్గా డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ ముందుకు పోతున్నాం రాయలసీమ అయితే గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేయడానికి వస్తుంది అదే మరి కోస్టల్లో ఏవైతే పోర్ట్స్ ఆధారంగా చేసుకుని ఎక్కడికక్కడ గ్రీన్ హైడ్రోజన్ అమోనియా ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది ఆ కార్యక్రమంలో ముందుకు పోతున్నాం